ఇది రాజీవ్ అండ్ ఇందిరా సాగర్ ప్రాజెక్టులు కలిపి అప్రాక్సిమేట్ గా ఆ స్లైడ్ పోండి, నెక్స్ట్ కంపారిజన్ కంపారిజన్ స్లైడ్ పోండి next. Rajiv lift irrigation scheme, Indira lift irrigation scheme కలిపి మూడు వేల ఐదు వందల ఐదు కోట్లతో పూర్తయ్యే రెండు స్కీమ్స్ వీళ్ళు పెంచి పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై ఆరు కోట్లు చేశారు. ఎట్లయితే కాళేశ్వరము ముప్పై ఎనిమిది వేల కోట్ల నుంచి రీడిజైన్ చేసి రెండింతలు మూడింతలు చేసిండ్రు, దీన్ని సుమారు నాలుగింతలు చేసిండ్రు. అదేవిధంగా ఇరిగేషన్ పొటెన్షియల్ గత స్కీమ్లో కూడా అంతే ఉండే, ఈ స్కీమ్లో కొత్త ఇరిగేషన్ పొటెన్షియల్ అంతే ఉంది. పవర్ రిక్వైర్మెంటు గత స్కీమ్లో మూడు వందల నలభై తొమ్మిది మెగావాట్లు ఉంటే ఇప్పుడు ఆల్మోస్ట్ డబుల్ అయింది పవర్ రిక్వైర్మెంట్. ల్యాండ్ అక్విజిషన్ కూడా చాలా ల్యాండ్ అక్విజిషన్ ఎక్కువ అవసరం ఉండేది. ఆనాడు ఇందిరా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పోయింది. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత భూభాగం, తెలంగాణలోని భూభాగం ఆంధ్రాకి కేటాయించి వీళ్ళ నిశ్శబ్దం, నిర్లక్ష్యం వల్ల మరి ఆ మండలం, ఆ గ్రామం ఆంధ్రాకి పోయింది. రాజీవ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఒక what is the balance work Prashanth, can you slide on Rajiv scheme? సరే, రాజీవ్ స్కీమ్ మీద అసలు రెండు స్కీమ్ల మీద రెండు వేల కోట్లు ఖర్చు పెట్టుంటే రెండు వేల కోట్లు, ఇన్ఫాక్ట్ పదిహేను వందల కోట్లు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టుంటే నాలుగు లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు క్రియేట్ చేయబడింది. Only fifteen hundred crores Indira Rajiv పేర్ల మీద నిర్మించ తలపెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పనులు మొదలై ఒక రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంకో పదిహేను వందల కోట్లతో స్కీములు పూర్తయ్యేవి. ఆ స్కీమ్లను అబాండన్ చేసి రకరకాల సాకులతో ఎక్స్క్యూజెస్తో వదిలేసి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మొదలుపెట్టినరు. ఇది ముందు తెలంగాణ ప్రజలకు తెలవాలి. Rajiv Dummugudem lift irrigation scheme తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టినరు. Indira Sagar Rudramakota lift irrigation scheme పదకొండు వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. సుమారు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి కేవలం ఇంకో పదిహేను వందల కోట్లతో నాలుగు లక్షల ఎకరాలకి ఆయకట్టిచ్చే విధంగా ఉంటే వీళ్ళ నిర్లక్ష్యం, వీళ్ళ కక్కుర్తి, వీళ్ళ కమిషన్ల కక్కుర్తి వల్ల ఆ ప్రాజెక్టులు అబాండన్ చేసి పూర్తిగా చేసిన పనులను వదిలేసి కొత్తగా రీడిజైన్ అని పేరుతోని ఈ ప్రాజెక్టులు మొదలుపెట్టిండ్రు. ఈ project Sitaram project. Okay, go back to earlier slide. అయితే go back to earlier slide. No no go to earlier slide on Sitaram project. ఇది ఇప్పుడు రెండు వేల ఆ Indira Sagar Rajiv lift irrigation scheme మీద కొంత కొంత సమయం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంత ఖర్చు పెట్టి వాళ్ళు రెండు వేల పదహారులో ఈ కొత్త జియో ఇచ్చిండ్రు. ఎంతకిచ్చిండ్రు జియో? ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లకి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ కాస్ట్ పంతొమ్మిది వేల కోట్లు అయింది. వాళ్ళ సమయంలోనే ఆ ఏడు వేల తొమ్మిది వందల కోట్ల ప్రాజెక్టు రివైజ్ ఎస్టిమేట్స్ పదమూడు వేలకు పోయింది, పద్దెనిమిది వేలకు పోయింది, ఇప్పుడు సుమారు పంతొమ్మిది వేల కోట్లు అవుతుంది. మరి దయచేసి మేము యావత్ తెలంగాణ ప్రజానీకానికి, రైతులకి తెలియజేస్తుందంటే ఇది రీడిజైనింగ్లో మరో ఘోర తప్పిదం. వాళ్ళ కరప్షన్ కోసము, కక్కుర్తి కోసమే ఆ అంతకుముందు ప్రాజెక్టులు అబాండన్ చేసి ఈ సీతారామ ప్రాజెక్ట్ మొదలుపెట్టినారు.